రెడ్డివారి నానబాల మొక్క తుంచామనుకోండి చక్కగా పాలు వస్తాయి. ఆ పాలల్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయట. ఈ మొక్కని రకరకాల పేర్లతో పిలుస్తారండి. నాగార్జుని, పచ్చబొట్ల, పాలకాడ, నానపాల, అలాగే సంస్కృతంలో దుగ్ధిక, హిందీలో దుగ్ధి, ఇలాగా ఎన్ని రకాల పేర్లతో పిలిచినా ఎన్ని ఉపయోగాలున్నా మన గార్డెన్లో మాత్రం మనకి మహా మహా తలకాయ నొప్పి అండి ఈ మొక్కతోటి. మనం పీకే కొద్దీ మొక్కలు వస్తూనే ఉంటాయి అవి. ఆ గింజలు మరి ఎలా పడతాయో ఎలా లేస్తాయో తెలీదు. ఆ చిట్టి చిట్టి పూలు చూసారా, ఆ పూల నిండా విత్తనాలు ఉంటాయనుకుంటండి. ఎప్పుడు నేను విత్తనం చూడలేదు కానీ అలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా మొక్కలు మన పీకే కొద్దీ వస్తూనే ఉంటాయి. ఇక మెడిసినల్ వాల్యూస్ అయితే గూగుల్లో సెర్చ్ చేసామనుకోండి, ఇక షుగరు, బీపీ, ఇది అది అని అన్నీ లేదు. ఎన్ని రకాల వ్యాధులకైనా సరే ఈ ఆకులు కానీ, కాడలు కానీ, వేర్లు కానీ, విత్తనాలు కానీ మొత్తం అన్నీ ఉపయోగిస్తాయి అని చాలా రాశారండి. కాకపోతే మనం తెలిసి తెలియకుండా అన్నీ వాడేసామనుకోండి, లేనిపోని కొత్త ఇబ్బందులు వస్తాయి. అందుకని నేను అవన్నీ ఏమీ చెప్పట్లేదండి. ఎందుకంటే షుగరు వ్యాధికి చాలా గొప్ప ఔషధం అని, కంటి వ్యాధులకైతే మహా ఔషధం అని ఇలా చాలా చెప్పారు. మనం ఎవరైనా ఆయుర్వేదం డాక్టర్ గారిని అడిగండి, ఇటువంటి ఆకులు అవి మనం ఈ వైద్యాలకి అంటే షుగరు, బీపీ, ముఖ్యంగా కంటికి చాలా కంటి వ్యాధులకి బాగా తగ్గిస్తుందని చెప్తున్నారు కదా. అలానే డైరెక్ట్గా పాలు కంట్లో పోసుకున్నాం అనుకోండి, ఇప్పుడు రకరకాలుగా ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి, రెటీనా ప్రాబ్లమ్స్ అని అవన్నీ ఇవన్నీ డాక్టర్స్ కూడా ఏమీ చేయలేరండి. అందుకని కొంచెం ఇటువంటివి ఏమన్నా మనం పసరు వైద్యాలు ఉపయోగించేటప్పుడు పూర్తిగా తెలుసుకుని ఉపయోగించుకుంటే మంచిది. ఇక మనకి గార్డెన్లో కలుపు మొక్క కింద ఇది ఎంత విసిగించినా కానీ మనం సులువుగా ఉపయోగించుకోగలిగే ఒక చిట్కా అండి. మనకి ఏమన్నా చిన్న చిన్నగా గాయాలు అవుతూ ఉంటాయి కదండి. గాయ అంటే పెద్ద గాయాలు కాదు, ఏవో ఒకటి ఆ కత్తులో, కొడవల్లో, లేకపోతే ముళ్ళో ఏవో ఒకటి గుచ్చుకుంటూ ఉంటాయి కదండి గార్డెన్లో పనిచేస్తున్నప్పుడు. మనం పనిలో పడిపోతాం, తర్వాత చూస్తే అక్కడ గీసుకుని ఇక్కడ గీసుకుని ఉంటుంది మనకి స్కిన్. ఆ స్కిన్కి ఏదన్నా గీతలు అవి అంటే చర్మం పైన ఏమన్నా చిట్టి చిట్టి దెబ్బలు పడ్డప్పుడండి ఈ రెడ్డివారి నానబాల మొక్క పాలు ఉపయోగిస్తే చాలా చక్కగా తగ్గిపోతుందటండి. అంటే ఆ పాలు కొంచెం కట్ చేసి ఆ దెబ్బ దగ్గర టచ్ చేసామనుకోండి, చక్కగా ఆ దెబ్బ తగ్గిపోతుందట. ఆ రకంగా మనం ఉపయోగించుకోవచ్చండి. ఈ రెడ్డివారి నానపాల మొక్క పాలు దెబ్బల్ని చాలా చక్కగా తగ్గిస్తాయట. కొమ్మ తుంచామనుకోండి పాలు వస్తాయి. ఆ పాలు దెబ్బల మీద రెండు మూడు సార్లు రాస్తే జస్ట్ టూ త్రీ డేస్లో తగ్గిపోతాయటండి రెడ్డివారి నానపాల మొక్క.